ఇప్పుడున్న పరిస్థితులు అయితే మళ్ళీ Jagan గారే రావాలండి.
హ్మ్.
ఎందుకో చెప్పమంటారా?
హ్మ్.
సచివాలయం వల్ల జనాలకు ఉపయోగం అయితే ఏం లేదు, వాలంటీర్ వల్ల ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
ఏముంది చెప్పండి, ఏముంటుంది?
హ్మ్.
వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకునేది లేదు. ఒక ఫోను, సచివాలయంకి వెళ్ళిపోండి, సచివాలయంకి వెళ్ళిపోతే మీ వాలంటీర్ రావాలంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సమస్యలు ఉంటాయి జనాలకి.
హ్మ్.
తిరగకూడదు, మీ పెన్నులు ఇంకు కూడా అవి పని లేదు, వాలంటీర్లు చూసుకుంటారు అందరు.
హ్మ్.
ఏం లేదు సార్, మనమే వెళ్ళాలి, మనమే తిరగాలి, మనమే పనులు చేసుకోవాలి.
హ్మ్. మళ్ళీ మీరు Jagan గారే రావాలంటున్నారు?
మరి అడుక్కోవాలంటే రావాలి కదా సార్, మరి అంతే కదా సార్.
అడుక్కోవాలంటేనా? ఓకే. అంటే ఎటకారమా?
ఇప్పుడు పని లేదు, పని లేదు, చేద్దామన్నా ఏ పనులు ఉండవు.
హ్మ్. హ్మ్.
కొన్ని చదువుకున్న వాళ్ళకి ఏం జాబులు వస్తాయంటే అయ్యి లేవు.
హ్మ్.
ఆ వాలంటీర్ జాబులు చేసుకుంటారు ఐదేసి వేలకు ఎనిమిదేసి వేలకు, అవి తప్ప ఏమున్నాయండి వర్క్?
హ్మ్.
పోనీ ఏమైనా లోన్లు అని వస్తాయంటే లోన్లు లేవు.
హ్మ్.
ఏమున్నాయి లోన్లు ఇస్తారా? పోనీ ఏదో పెట్టుకుందాం అన్నా
హ్మ్.
ఏం లేవు.
హ్మ్.
పోనీ ప్రెసిడెంట్ వెళ్ళి అడుగుదంటే ఆయన చేతులు ఏం లేదు, ఈ ఎమ్మెల్యే దగ్గర ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఏమైనా అంటే ఆయన బట్టన్ నొక్కాలి, ఇక్కడ రావాలా.
హ్మ్.
ఎవరి చేతులు ఏమున్నాయి సార్? ఎవరితో మాట్లాడదామన్నా ఏముంటుంది?
ఉద్యోగాలు ఏం ఉద్యోగాలు గాని, ఉపాధి గాని ఏం లేదంటారా?
లేదు, ఏం లేదు.
హ్మ్.
ఒక్క ఇస్తున్నారంతే అవే. ఇంకా అవి వాటి వల్ల జీవితం ముందుకు వెళ్ళిపోద్ది ఏంటి సార్?
హ్మ్.
వెళ్తుందా ముందుకు? ఆ క్షణం వస్తే ఆ క్షణం అయిపోతాయి డబ్బులు.
లేదు. అవును.
పని అనేది ఉంటేనే కదా మనం ఏదైనా సంపాదించుకోవాలన్నా, ఫ్యామిలీని పోషించుకోవాలన్నా. ఈరోజు తెల్లవారు లెగితే భయం వేస్తుంది, ఎక్కడ డబ్బులకి ఏ పనికి పరిగెట్టాలని.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరి జీవితాలు అంతే. ఆ సంక్షేమాల వల్ల అయితే ఎవరికి ఉపయోగం లేదు సార్, లేదు.
లేదంటారు.
ఇప్పుడు హాస్పిటల్కి మా అయ్యగారు చెప్పారు, హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి పరిస్థితులు వస్తాయని.
హ్మ్. హ్మ్.
ఇంకా అలా టైంలో మరి
ఎలా ఎలా ఉండబోతుంది ఈసారి పెందుర్తిలో ఏ పార్టీ ఎక్కువగా?
పెందుర్తిలో అంటే ప్రజెంట్ ఇప్పుడు క్యాండిడేట్ అనేది ఎవరు కన్ఫర్మ్ అవ్వలేదు సార్.
హ్మ్. అంటే పార్టీ ఆహ్, అదే ఇప్పుడున్న వ్యతిరేకత గాని, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత గాని, లేకపోతే ఆహ్, ఇంకో పార్టీల హవా గాని ఎలా ఉండబోతుందనుకుంటున్నారు?
వస్తే అవా అంటే ఇప్పుడు అదీప్ రాజు గారి మీద ఉన్నది, కొంతమందికి ఆయన అభిమానులకు ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగని చెప్పేసి మళ్ళీ ఆయనే రావాలనేది కోరుకునే వాళ్ళు చాలా తక్కువ.
హ్మ్.
ఆయన రావచ్చు రాకపోవచ్చు, అది మన చేతిలో లేనిది.
హ్మ్. అంటే Tdp, Tdp Janasena ఆహ్, అలయన్స్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరి వల్ల వాళ్ళిద్దరు కలిస్తే గెలిచే ఛాన్స్ ఏమైనా ఉంటుందా ఇక్కడ?
కానీ పొత్తులు మరి ఎవరు అనేది తెలిస్తే ఉంది సార్, తప్పకుండా రావచ్చు, రావచ్చు.
హ్మ్. హ్మ్. పొత్తులో ఎవరికి సీట్ ఇచ్చినా ఆహ్, పొత్తు ఎఫెక్ట్ పనిచేస్తదా అని.
ఇప్పుడు పనిచేస్తారు తప్పనిసరి ఉన్నది, ఆ ఎఫెక్ట్ ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అదీప్ రాజు మరి వ్యతిరేకత నేను చెప్పలేను, కానీ కానీ కొత్తగా ఇంకొక ఛాన్స్ ఇవ్వాలని అవకాశం అనేది జనాలు కూడా కోరుకుంటున్నారు.
హ్మ్. ఓకే అండి. ఓకే.
అది నా ఒపీనియన్, అందరి ఒపీనియన్ అయితే కాదు, కానీ తప్పనిసరి వస్తారు.
హ్మ్. హ్మ్. అది మీ ఒపీనియన్. హ్మ్. రైట్ అండి. Thank you.
కొత్తగా కొత్త వ్యక్తి అనేది అవసరం ఇక్కడ.
హ్మ్. రైట్.
మాకంటే ఇప్పుడు Janasena నుంచి పంచకర్ల రమేష్ బాబు గారు అనుకుంటాను, మరి ఆయన వస్తే బాగుంటుంది.
హ్మ్. పేరు వినిపిస్తుంది.
ఆల్రెడీ మేము చూసాం ఆయన్ని,
హ్మ్. రమేష్ బాబు గారికి ఇస్తే సి గె గెలుస్తారు.
తప్పనిసరి ఆయన తప్పకుండా వస్తారు.
హ్మ్. గతంలో ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసినట్టున్నారు కదా!
ఎందుకంటే ఆయన చేశారు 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 ఆయన పనితనం కూడా మేము చూసాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక ఎంత ఎలాంటి వ్యక్తో మాకు తెలుసు.
హ్మ్.
మాకు ఆయన పని చేసుకోవడం ఉన్నాడు మా పంచాయతీకి, మండలంలో కూడా.
హ్మ్. హ్మ్.
ఆయన రావాలని అయితే కోరుకుంటాను.
హ్మ్.
మరి ఆయనకి ఇక్కడ సీటు కొద్దిగా డౌట్ అంతే.
సీట్ ఇస్తారా లేదా అనేది కొంచెం డౌట్. ఇవ్వాలని కోరుకుంటున్నారు.
తప్పకుండా ఆయనకు వస్తే మాత్రం ఇంకా ఆయనకి కన్ఫర్మ్ ఇంకా అది క్లియర్గా చెప్పేస్తాను.
హ్మ్. రైట్.
ఇంకా ఎవరేమనుకున్నా రమేష్ బాబు గారు ఇక్కడ కానీ కన్ఫర్మ్ అయితే ఆయనండి.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి మీరు అంతే అండి, రమేష్ బాబు గారికి ఇస్తే మాత్రం తప్పనిసరి ఆయన వెనకాల మేము ఉంటాం.
రైట్. హ్మ్. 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 ఖచ్చితంగా. రైట్ అండి.
మేము ఏమైనా సరే మాట్లాడే అంత ఛాన్స్ ఆయన దగ్గర మాకు ఉంది.
హ్మ్. రైట్. హ్మ్.
ఇక్కడ మేము తిరిగి ఉన్నాం ఆయనతో ఆల్రెడీ.
హ్మ్.